స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 19వ అధ్యాయము 19వ ప్రశ్న. జ్ఞానసిద్ధకృత హరిస్తవము. జ్ఞానసిద్ధుడు ఇట్లు స్తుతి చేసెను. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగాను, వేదాంతములందు ప్రతిపాదింపబడిన వానినిగాను, గుహ్యమైన వానినిగాను, నిశ్చలునిగాను, అద్వితీయమునిగాను తెలుసుకొనుచున్నారు. చంద్ర సూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడు రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాము. శివునిచే పూజింపబడు పాదపద్మములు కలవాడవు, సంసార భయమును తీసివేయు సమర్థుడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడుచువాడవు, చరాచర ప్రాణులచే స్తుతించబడుచున్నావు. పంచమహాభూతములు చరాచర రూపములయున్న అన్ని భూతములు నీ విభూతి విస్తారమే. శంకరునిచే సేవింపబడిన పాదాలు కలవాడ, మీరు పరము కంటే పరుడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర రూపమైన ప్రపంచమంతయు దానిని కారణమైన మాయతో కూడి నీ యందు తోచుచున్నది. తాడునందు పాము భ్రాంతి వలె, పూలమాల భ్రాంతి వలె తోచుచున్నదిగా అన్నట్టుగా లేదని భావము. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములయందు ప్రపంచమందు అంతటను ఉన్నావు. భక్త్యా భోజ్య చోష్య రూప చతుర్విధాన రూపుడవు నీవే, యజ్ఞస్వరూపుడవు నీవే. నీ సంబంధియు పరమ సుఖప్రదము అయిన సచ్చిదానంద స్వరూపమును జూచిన తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచును. ఆనంద సముద్రము నీవే, నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞానస్వరూపుడవు. సమస్తమునకు నీవే ఆధారము, సమస్త పురాణ సారము నీవే అగువు. నీ వలనే సమస్తము జయనించును, నీ యందునే లయించును. నీవు ప్రాణాల హృదయమందుండు వాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిల వంద్యుడవు. మనస్సు చేతను షోడశ కర్మము గాని నీవు మాంసమయములైన నేత్రములకెట్లు గోచరమగువాడవు. ఓ కృష్ణ, నీకు నమస్కారము. ఓ ఈశ్వర, నీకు నమస్కారము. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుని చేయుము, మీ దర్శన ఫలము విఫలము చేయకుము. ఓ పరమపురుష, నీకు మాటిమాటికి నమస్కారము. ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలించుము. నీకు నమస్కారము. సమస్త లోకముల యందు పూజించతగిన నీకు నేను మ్రొక్కయను. ఇందువలన నా జన్మఫలము అగుగాక. నీకేమియూ కొరత పడదుగాన, నీ జ్ఞానానికి లోపము ఉండదుగాన. నీవు దాతవు, కృపా సముద్రుడవు. సంసార సముద్ర భగ్నుడై ఉండి దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రము నుండి పడియున్న నన్ను రక్షించుము. శుద్ధి చరిత ముకుంద, దుఃఖితుడగు నన్ను రక్షించుము. త్రిలోకనాథ నమస్కారము. త్రిలోకవాసి నమస్కారము. అనంత ఆదికరాణ పరమాత్మ నమస్కారము. పరమాత్మ రూపుడవు, పుణ్యాత్ముడవు, గుణాతీతుడవు, గురువువు, కృపావంతుడవు కృష్ణ, నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దివి నివాసివి, సర్వమోక్షప్రదాయుడివి, స్వర్గమోక్షప్రదాయుడివి, భేదరహితుడివి, తేజోరూపుడివి, సాధు హృదయ పద్మ నివాసివి, ఆత్మరూపుడవు, దేవదేవుడవు, దేవేశుడవు అయిన ఓ కృష్ణ, నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా, నీకు నమస్కారము. వైకుంఠ నిలయ, వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు కల కృష్ణ, నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారములు చేసి నీ పాదభక్తియు పరమపదముచే సంసార సముద్రము దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. అనేక బోధల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేదు. నీ పాదభక్తి అనుకొనటానికి ధరించి నీ రూపమును చూచి దానియే ఆత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను కాపాడిన ఓ హరి, నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము, ఒక్కమారు నీ నామ సంకీర్తన చేయువాడు నీ పదసన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవ, మహేష, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్మల్ని రక్షింపుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధునితో భగవంతుడు చిరునవ్వుతో ఇట్లయను: ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించి తిని. నా మనస్సు నీ స్తోత్రముతో ప్రసన్నమైనది. వరమిచ్చెను, కోరుకొమ్ము అని విష్ణువు పలికెను. జ్ఞానసిద్ధుడు ఇట్లు అనెను: గోవిందా, నాయందు దయయున్న ఎడల నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరు ఇతర వరము కోరను. భగవంతుడు ఇట్లు చెప్పెను: ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లుగా కాని ఇంకొక మాట చెప్పేను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగడి ఉపాయమును చెప్పేను వినుము. ఓ మునీంద్రులారా, మీరందరూ వినుడు. నేను చెప్పే మాట ప్రాణులకు సుఖదాయకము అగును. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మీతో కూడా సముద్రమునందు నిద్రించేను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొనేదను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చడి ఈ మాసము చాతుర్మాసమందు శక్తి వంచన చేయక వ్రతాదులను ఆచరించు వారికి పాపములు నశించును, నా సన్నిధి కలుగును. నాకు నిద్రాసుఖ ప్రదాయమైన ఈ చాతుర్మాస్యమందు వ్రతం ఆచరించని వాడు నరకమునందు పడును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తివంతులై మీరు ఇష్టదాయకమైన ఈ వ్రతమును తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో పని ఏమి ఉన్నది? ఎవ్వడు మూఢుడై ఈ చాతుర్మాస్య వ్రతమును చేయడో వాడికి బ్రహ్మహత్య ఫలము పొందును.
నాకు నిద్ర కానీ, మంద్యము కానీ, జాడ్యము కానీ, దుఃఖము కానీ, జన్మాదులు కానీ, లాభాలాభములు కానీ లేవు. అనగా ఈ నిద్రలకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తి కలగారు ఎవరో, భక్తి లేని వారు ఎవరో పరీక్షించ నిమిత్తమే నేను సముద్రమునందు శయనించుచున్నాను. కాబట్టి నా ఆజ్ఞను అనుసరించి నాకు ఇష్టమైన ఈ చాతుర్మాస్య వ్రతమును చేయువారు విగత పాపులగుదురు, నాకు ఇష్టులగుదురు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలములయందు పఠించు వారికి నా భక్తి స్థిరమైన అంతమందు నా లోకమును చేరి సుఖింతురు. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢశుద్ధ దశమి నాడు పాలసముద్రమందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషుని తల్పమందు శయనించెను. అంగీరసుడు ఇట్లు పలికెను: ఓయి, నీవు అడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చాతుర్మాస వ్రతమును సర్వఫలప్రదమని, అన్ని వ్రతములలోనూ ఉత్తమమైనదని, పాపవంతులు గాని, ధర్మాత్ములు గాని, దురాత్ములు గాని, సాధువులు కాని ఎవ్వరైనను హరి పరీక్షాసుతులై ఈ 4 మాసాలు చాతుర్మాస వ్రతమును చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైష్ణులు, శూద్రులు, స్త్రీలు, యతులు, ఇతరులు అందరూ ఈ వ్రతమును విష్ణు ప్రీతి కొరకై చేయవలెను. ఈ చాతుర్మాస వ్రతమును పుణ్యస్త్రీ కాని, విధవ కాని, శ్రమణి కాని, లేక సన్యాసి కాని తప్పక చేయవలెను. మోహము చేత చాతుర్మాస వ్రతమును చేయకుండిన ఎడల శుచిత్వము లేక బ్రహ్మహత్య పాపము పొందును. మనోవాక్కాయములను శుద్ధము చేసుకొని చాతుర్మాస్యమందు హరిని పూజించిన వాడు ధన్యుడగును. చాతుర్మాస్య వ్రతమును ఆచరించని వాడు కోటి జన్మలయందు కళ్ళు తాగువాడు పొందడి గతిని పొందును, సందేహము లేదు. పరమాత్మునికి ఇష్టమైన చాతుర్మాస్య వ్రతము ఆచరించని వాడు గోహత్య చేసిన వాని ఫలమును పొందును. ఈ ప్రకారముగా వీలు చేసుకొని ఏ విధముగానైనను చాతుర్మాస వ్రతమును ఆచరించువాడు 100 యజ్ఞములను చేసిన అంత పుణ్యము పొందును. అంతమందు విష్ణులోకమును చేరును. జ్ఞానసిద్ధులు ఇట్లు హరి యొక్క మాటలను విని చాతుర్మాస వ్రతమును చేసుకుని వైకుంఠలోక వాసులయ్యిరి. కార్తీక పురాణము 19వ అధ్యాయము సంపూర్ణము. 19వ రోజు 19వ ప్రశ్న. ఈ సృష్టిలోనే అన్నింటికంటే దేనితో శివుణ్ణి కొలిస్తే అత్యంత పుణ్యప్రదం, ఆయనకి ఇష్టము? ఈ సృష్టిలోనే అన్ని పదార్థముల కంటే దేనితో శివునికి అర్చన చేస్తే అత్యంత శుభప్రదం? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం ఖట్వాంగినే నమః.